ధనురాశి వారి యొక్క వార ఫలాల గురించి తెలుసుకుందాం. ఇక ధనుసు రాశి వారికి 26 అక్టోబర్ 2025 ఆదివారం నుంచి 1 నవంబర్ 2025 శనివారం వరకు గ్రహగతుల ఆధారంగా వారఫలాలు చూసుకున్నట్లయితే జన్మరాశిలో చంద్రుడు, తృతీయ రాహు, అర్ధాష్టమ శనేశ్వరుడు, అష్టమ బృహస్పతి, భాగ్యస్థిత కేతువు, దశమ శుక్రుడు, ఏకాదశ రవికుజులు, ద్వాదశంలో బుధుని యొక్క సంచారం. ఇక ధనురాశి వారికి సప్తమంలో ఉండే గురువు అష్టమ స్థితిలోకి అతిచారంలో రావటం, అర్ధాష్టమ శనేశ్వరుని సంచారం వల్ల ప్రతి వ్యవహారంలో మధ్యస్థమైన ఫలితాలతో ముందుకెళ్తారు. మనోధైర్యం పెరుగుతుంది. దైవిక బలాన్ని పెంచుకునే పరిహారాలు చేసుకోండి. కుటుంబ విషయాల్లో ప్రోత్సాహకరంగా ఉంది. విద్యాభివృద్ధి విషయాల్లో అనుకూలమైనటువంటి వారంగానే చెప్పుకోవచ్చు. లాభస్థిత రవికుజుడి సంచారం వల్ల ఆత్మవిశ్వాసంతో కూడుకున్న కార్యాచరణ పూర్తి చేస్తారు. వ్యాపారపరమైన విషయాల్లో అనుకూలమైన వారంగానే చెప్పుకోవచ్చు. గతం కన్నా తీసుకునే నిర్ణయాల విషయంలో కొంత మార్పులు చేర్పులు చేసుకునే వారంగా చెప్పుకోవచ్చు. అర్ధాష్టమ శనేశ్వరుని ప్రభావం వల్ల ప్రయాణాలు, iron, oil, speculation, legal, court వ్యవహారాల్లో కొంత అనిశ్చిత వాతావరణం పెరగకుండా శ్రద్ధ తీసుకోవటం ధనురాశి వారికి చెప్పదగ్గ సూచన. ఈ రాశి వారికి దశమ శుక్రుని సంచారం వల్ల అనవసరమైన ఖర్చులు పెరుగుతాయి. విందులు విలాసాల్లో పాల్గొంటారు. సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేస్తారు. విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయాణాల వారికి ఖర్చు స్థానం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక లాభస్థిత రవికుజుడి యొక్క సంచారం వల్ల ఈ రాశి వారికి ఆరోగ్య విషయంలో కొంత అనిశ్చిత వాతావరణం, ఖర్చులు పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. అంటే స్వల్ప మాత్రంగా అనారోగ్య సంబంధితమైనటువంటి ఒత్తిడి భారం పెరుగుతుంది. అష్టమ బృహస్పతి యొక్క సంచారం వల్ల ఇచ్చిన హామీలు నిలబెట్టుకునే ప్రయత్నంలో కొంత సమయాన్ని తీసుకోండి. అనవసరమైన చర్చలు చేయకండి. అర్ధాష్టమ శనేశ్వరుని ప్రభావం వల్ల ప్రతి పనిలో కొంత ఆలస్యం, ఒత్తిడి, జాగరూకత పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. అయినప్పటికీ ధనుర్రాశి వారికి ద్వాదశ బుధుడు, ఏకాదశ రవికుజుడు సంచారం వల్ల ప్రభుత్వ ఉద్యోగులు ఉద్యోగ ప్రయత్నాలు లాభిస్తాయి. నూతన కార్యాచరణకు శ్రీకారం చుడతారు. వ్యాపారపరమైన అభివృద్ధి విషయంలో సానుకూల పరిస్థితులు ఉంటాయి. సినీ కళారంగాల వారికి ప్రోత్సాహకరంగా ఉంది. చిన్న తరహా వ్యాపారస్తులకు అనుకూలమైన వారంగానే ధనురాశి వారికి చెప్పుకోవచ్చు. ఇంకా ఒక విధంగా అష్టమ బృహస్పతి యొక్క ప్రభావం మారుతున్నప్పటికీ ధనుర్రాశి వారు సమస్యలు అధిగమించి విజయాలు సాధించుకునే వారంగానే చెప్పుకోవచ్చు. ఈ వారంలో ధనురాశి వారు చేయదగిన పరిహారాల గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారికి ప్రతిరోజు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రాలు చదువుకోవటం, చక్కగా అది వినటం కూడా అత్యంత శుభప్రదమైన ఫలితాలు ఇస్తుంది ధనురాశి వారికి. కాబట్టి ప్రతి గురువారం రోజు దక్షిణామూర్తిని ఆరాధన చేయండి, శివాలయ దర్శనాన్ని చేయండి, పరమేశ్వరుడికి చక్కటి అభిషేకాన్ని, పంచాక్షరి నామాన్ని మీరు స్మరణ చేసుకోవటం అత్యంత శుభప్రదమైన ఫలితాలను ఇస్తుంది ధనుర్రాశి వారికి. ఓం శివాయ నమః అనేటువంటి మంత్రాన్ని మీరు జపం చేసుకోవటం ప్రతిరోజు ఆరోగ్యంగా, ఆర్థికంగా చక్కటి శుభ ఫలితాలు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు.